హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మన middle class వంటకాలలో స్వీట్ రెసిపీ చేయబోతున్నానండి. ఈజీ మెథడ్లో మీకు చూపిస్తున్నాను. గుల్లా మైసూర్ పాక్ అండి. స్వీట్ షాప్లో ఎలాగ టేస్ట్ ఉంటుందో పక్కాగా అదే టేస్ట్తో మీ ముందుకు వీడియో తీసుకొచ్చేసాను. చాలా బాగుంటుందండి. ఎలాంటి నెయ్యి ఏం వాడకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోటే మన పిల్లలకు చాలా ఇష్టమైన రెసిపీ అండి ఇది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. లోపల గుల్లాగా, లోపల కలర్ చేంజ్గా, పైన వేరే కలర్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంట్లోనే మీరు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు కేక్ బ్యాటర్ కానీ లేకపోతే వెడల్పాటి అట్లా గిన్నె కానీ తీసేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి తీసేసుకొని మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లో జల్లించుకోవడానికి ఒక గరిటె పెట్టేసుకోవాలి. కంపల్సరిగా జల్లించుకోవాలండి, దీన్ని మాత్రం స్కిప్ కాకూడదు. కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలండి, మనకు చాలా బాగా వస్తుంది ఇది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి ఈ రెసిపీ అనేది, లేకపోతే మనకు రెసిపీ అనేది అంత టేస్టీగా రాదు, అంత పర్ఫెక్ట్గా రాదనమాట. ఇప్పుడు దాన్ని మొత్తం జల్లించుకోవాలి. పైన వచ్చే పొట్టు మాత్రం వేయకూడదు, స్మూత్ మెథడ్లో ఉండేది మాత్రమే మనం వాడుకోవాలన్నమాట దీన్ని. అలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఇప్పుడు వేరొక గిన్నె తీసేసుకొని ఒక కప్పుకి రెండు కప్పులన్నర ఆయిల్ మాత్రమే పడుతుందండి. మనం ఇంట్లో వాడుకునే ఆయిల్ ఆయిల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పిండి అంతా జల్లించుకున్నాం కదా, ఆ పిండిలో మనకు దాంట్లో నుంచే ఒక కప్పుకు రెండు కప్పుల నర ఆయిల్ తీసుకున్నాం కదా, ఆ ఆయిల్లోంచే మనం కొంచెం ఆయిల్ అందులోనే యాడ్ చేసి మొత్తం అంతా స్టెయినర్ తోటి మొత్తం అంతా అలా పిండి ముద్దలు ఏమి లేకుండా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసేసుకోండి, మందంగా ఉండాలి. అలా తీసుకున్న తర్వాత ఒక పక్కన మనకు వేడి నూనె హీట్ అవుతూనే ఉండాలి. ఎంత మంచిగా మనకు సలసల మరుగుతుందో అంత గుల్లాగా వస్తుంది మనకు మైసూర్ పాక్ అనేది. ఇప్పుడు ఒక మందపాటి ప్యాన్ తీసేసుకొని ప్యాన్లో రెండు కప్పుల షుగర్ తీసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ తినేవారైతే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అలాగా తీసుకున్న తర్వాత హాఫ్ కప్ వాటర్ పోసేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ పోసిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఆ విధంగా తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చేంత వరకు మనం పాకం పట్టిస్తూనే ఉండాలి. ఒక పక్కన మనకు వేడి నూనె అది వేడవుతూనే ఉండాలి. ఇప్పుడు తీగ పాకం వచ్చిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి ఉంది కదండి, ఆ శనగపిండి అందులో వేసేసి పాకానికి బాగా పట్టించాలి.
బాగా పాకానికి మొత్తం అంతా పట్టించుకోవాలి. అలా పట్టించుకున్న తర్వాత ఒక పక్కన మనకు వేడిగా నూనె హీట్ అవుతూనే ఉండాలి. వేడి నూనె ఎంత హీట్ అవుతుందో మనకు మైసూర్ పాక్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే మన ఛానల్ అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా గట్టిగా కొట్టేసేయండి. మరెన్నో వంటకాలు కూడా మీకు టేస్టీగా కావాలనుకుంటే నాకు కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. నాతో షేర్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోవద్దండి. అలాగ మొత్తం అంతా షుగర్ పానకం అంతా పట్టించాక ఇప్పుడు కొంచెం కొంచెం గరిటె తీసుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ పోసుకుంటూ బాగా మన ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. ఇది చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, లేకపోతే మైసూర్ పాక్ అనేది మనకు అంత పర్ఫెక్ట్గా రాదు. మనకు కొంచెం కొంచెం గరిటెతో నూనె తీసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా మొత్తం అంతా ఆ సపరేట్గా ప్యాన్ నుంచి మనకు శనగపిండి అనేది సపరేట్ అయ్యేంత వరకు నూనె పోసుకుంటూ కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి. జాగ్రత్తగా ఈ స్టెప్ మాత్రం మనం జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. నూనె పోసుకుంటూ కలుపుతూనే ఉండాలి. ఒక పక్కన నూనె హీట్ అవుతూనే ఉండాలి. మీకు నూనె మాత్రం చల్లారినట్టు అనిపిస్తే మళ్ళీ హీట్ చేసేసుకోండి. నూనె మాత్రం ఒక పక్కన హీట్ అవుతున్న తర్వాత పోసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా అంతా ఆ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. మన ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి, ఆ విధంగా సపరేట్ అవుతూనే ఉంటుంది. నేను తీసుకున్న కప్పు కొలతతో మనకు నూనె అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. మన మైసూర్ పాక్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని పెట్టుకోమని చెప్పాను కదా, అందులో గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. మాట చాలా జాగ్రత్తగా వేసుకోండి. మొత్తం అంతా అలాగా సమానంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన షేప్లో మీరు కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడే కట్ చేసుకోవాలండి. ఇది మాత్రం ఫ్యాన్ కింద ఆరబెట్టకూడదండి. ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తే మనకు పైన మాత్రమే ఆరిపోయి లోపలంతా పచ్చిగానే ఉండిపోతుంది. మనము ఫ్యాన్ కింద ఆరబెట్టకుండా పక్కనే ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ కింద మాత్రం పెట్టకూడదు. చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మీరే చూస్తున్నారు కదా. ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఫోర్ అవర్స్ మాత్రం పక్కాగా మనము ఫ్యాన్ కింద పెట్టకుండా గాలితోటి ఆరనివ్వాలి. ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా.
చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నా కామెంట్లో తెలియజేయడం తప్పకుండా మర్చిపోవద్దండి. మీకు ఇంకా ఏ వంటలు కావాలో కూడా నా త కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మరెన్నో స్వీట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోండు. Like, share and subscribe. Thank you for watching.